నమస్కారం. ఆ సంపద రహస్యాలు అనగానే మనకేదో పెద్ద మాయాజాలంలో అనిపిస్తుంది కదా.
నిజమే. అంటే చాలామంది అలాగే అనుకుంటారు.
కానీ ఈ The Richest Man in Babylon, George Clason రాసింది, వేలేళ్ల క్రితం బాబిలాన్ కథలు చెప్తూ ఇప్పటికీ పనిచేసే సూత్రాలు అంటోంది.
హ్మ్. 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 అవునవును. దాని ప్రత్యేకతే అది. కథల రూపంలో చెప్పడం వల్ల చాలా తేలిగ్గా అర్థమవుతుంది.
అవును. సో ఈరోజు మనం ఆ సూత్రాల్లోకి కొంచెం ఆ లోతుగా వెళ్దాం. వాటి వెనుక అసలు విషయమేంటో చూద్దాం.
తప్పకుండా. అంటే ఇది కేవలం డబ్బు సంపాదించడం గురించే కాదు, దాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, ఎలా పెంచుకోవాలి అనేది ముఖ్యం.
అంతే కదా. సంపద అంటే లక్ కాదు, కొన్ని పద్ధతులు, అలవాట్లు, వాటి ఫలితం అంటారు.
ఖచ్చితంగా. అదృష్టం మీద ఆధారపడకూడదు.
సరే, మరి ఆ పద్ధతుల్లో మొదటిది అందరికీ తెలిసినట్టే ఉంటుంది కానీ
ఆ, అదే start thy purse to fattening. అంటే మన సంపాదనలోంచి మన కోసం కొంత పక్కన పెట్టడం.
కనీసం ఒక పదో వంతు అంటారు కదా, పది శాతం.
అవును, ప్రతి పది రూపాయల్లో ఒక రూపాయి మనకే. ఇది చాలా ముఖ్యం. సంపదకు ఇదే మొదటి మెట్టు, ఒక విత్తనం లాంటిది.
విత్తనం, బాగుంది ఆ పోలిక. కానీ ఆ పది శాతం తీయడమంటే చాలా మందికి కష్టమేమో, వచ్చిన డబ్బంతా ఖర్చులేకే పోతుంటే.
హ్మ్, మంచి ప్రశ్న. అక్కడే రెండో సూత్రం వస్తుంది, కంట్రోల్ the expenditures. ఖర్చుల్ని అదుపులో పెట్టుకోవడం.
అదుపులో పెట్టడమా?
అవును. అంటే మనకి అవసరాలేంటి, అనవసరమైన కోరికలేంటి, ఆ తేడా తెలుసుకోవాలి.
ఆ, అది కష్టమే చాలాసార్లు.
కానీ తప్పదు. ఒక బడ్జెట్ లాంటిది వేసుకుని ఎక్కడ తగ్గించగలమో చూస్తే ఆ పది శాతం పక్కన పెట్టడం సాధ్యమే.
ప్రతి ఖర్చుకు ఒక లెక్క ఉండాలి.
అంటే ముందు మనకు మనం జీతమిచ్చుకోవాలన్నమాట. ఆ పది శాతం తీసి ఆ తర్వాత మిగిలిన దాంతో బతకాలి, అంతేనా?
అంతే.
ఆలోచించే విధానం మార్చుకోవాలి. చాలామంది ముందు ఖర్చులు పోగా మిగిలితే దాద్దామనుకుంటారు, కానీ ఇది రివర్స్.
అలాగా.
సరే, డబ్బు పక్కన పెట్టాం, ఖర్చులు కూడా కొంచెం చూసుకున్నాం. ఆ తర్వాత
ఆ డబ్బు బీరువాలో ఉంటే ఏం లాభం?
ఏం లాభం లేదు. అక్కడికే వస్తున్నా. మూడో సూత్రం అదే, మేక్ దై గోల్డ్ మల్టిప్లై. అంటే
దాన్ని పనిలో పెట్టాలి.
ఖచ్చితంగా దాన్ని పెట్టుబడిగా మార్చాలి. ఊరికే ఉంటే దాని విలువ తగ్గిపోతుంది కదా, ఇన్ఫ్లేషన్ వల్ల.
నిజమే.
సో ఆ డబ్బు మనకోసం ఇంకా డబ్బు సంపాదించేలా చూడాలి. ఒక సైన్యంలా పనిచేయాలి మనకోసం.
తెలివిగా పెట్టుబడి పెట్టడం. ఇక్కడే చాలా మందికి కన్ఫ్యూషన్ వస్తుంది. పుస్తకంలో ఆర్కాద్ కూడా తప్పు చేశాడు కదా మొదట్లో.
అవునవును, అనుభవం లేనివాడికి ఆ నగల వ్యాపారం కోసం ఇచ్చి నష్టపోయాడు.
అంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు.
అస్సలు పెట్టకూడదు. అదే నాలుగో సూత్రం, Guard thy treasures from loss. మన సంపదను నష్టపోకుండా కాపాడుకోవాలి.
కాపాడుకోవడమా? రిస్క్ లేకుండా ఎలా సాధ్యం?
రిస్క్ ఉంటుంది, కానీ దాన్ని అంచనా వేయాలి. మనకు తెలియని రంగాల్లో పెట్టడం, ఆ నిపుణుల సలహా లేకుండా దూకడం, ఇలాంటివి చేయకూడదు. నమ్మకం లేని వాడికి అప్పులుండడం, ఇవన్నీ ప్రమాదమే.
అంటే?
తెలిసిన వాళ్ల సలహా తీసుకోవాలి. అవును, అనుభవం ఉన్నవాళ్ల సలహా ముఖ్యం. ఎక్కువ వడ్డీ ఆశ చూపించే మోసాలుంటాయి, వాటికి దూరంగా ఉండాలి.
హ్మ్, అర్థమైంది. అంటే డబ్బు సంపాదించడం, దాచడం, పెంచడం, దాన్ని కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం. సరే, ఇక చివరిది, ఐదో సూత్రం.
ఆ ఐదవది కూడా చాలా కీలకం. Increase thy ability to earn. అంటే మన సంపాదించే శక్తిని పెంచుకోవడం.
ఆ అంటే?
స్కిల్స్ పెంచుకోవడమా?
అవును, మన పనిలో నైపుణ్యం పెంచుకోవడం లేదా కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం. మన విలువ పెరిగితే మన ఆదాయం కూడా అదే పెరుగుతుంది.
ఓ, ఇది నిరంతరం జరగాల్సిన పని.
అవును, ఇదెప్పుడూ చేస్తూనే ఉండాలి. అప్పుడే మన ఆర్థిక ఎదుగుదల స్థిరంగా ఉంటుంది.
నిజమే. ఈ ఐదు సూత్రాలు వినడానికి సింపుల్గానే ఉన్నాయి.
అవును, చాలా సింపుల్గా అనిపిస్తాయి.
కానీ వీటిని ఆచరణలో పెట్టడంలోనే ఉందసలు విషయం. కన్సిస్టెన్సీ, అదే ముఖ్యం. ఖచ్చితంగా. క్రమశిక్షణ, ఓపిక, దూరదృష్టి, ఇవే బాబిలోనియన్ పాఠాలు. చిన్న చిన్న పనులే అయినా రోజూ చేస్తే దీర్ఘకాలంలో పెద్ద ఫలితాలొస్తాయి. ఆర్కాడ్ కూడా ఒక్క రోజులో ధనవంతుడవలేదు కదా.
అవును, సంవత్సరాల పాటు పాటిస్తేనా ఆ స్థాయికి వెళ్ళాడు. చాలా స్ఫూర్తిదాయకం.
నిజంగా ఈ సూత్రాలు ఎప్పటికీ పనిచేస్తాయి.
సరే, మరి ఈ చర్చ ముగించే ముందు శ్రోతలకి ఒక చిన్న ఆలోచన వదిలిపెడదామా?
తప్పకుండా.
మనం ఈరోజు మాట్లాడుకున్న ఈ ఐదు సూత్రాల్లో రేపటి నుంచే మీరు మొదలుపెట్టగలిగే అతి చిన్న మార్పు ఏది? ఒక్కటంటే ఒక్కటే.
హ్మ్, మంచి ప్రశ్న.
బహుశా అది రోజువారీ ఖర్చుల్లో ఒక అనవసరమైన దాన్ని గుర్తించడమా, లేక జీతంలోంచి చాలా చిన్న మొత్తం, ఒక వన్ పర్సెంట్ అయినా సరే పక్కన పెట్టడం మొదలుపెట్టడమా?
అవును, ఏదో ఒకటి.
ఆ ఒక్క చిన్న మార్పే మీ ఆర్థిక భవిష్యత్తుకి ఒక పెద్ద పునాది కావచ్చు. ఆలోచించండి.